మంటపారాధన ఏదైనా పూజలు, వ్రతాలు, అలాగే హోమాలు, యజ్ఞాలు, యాగాలు ఇలాంటివి చేసేటప్పుడు ఈ మంటపారాధన అనేది చేయాలా? ఇది మనకు వచ్చే అనుమానం. సామాన్యంగా మనం ఏం చేస్తూ ఉంటామంటే ఈ మంటపారాధన అంటే పంచలోక పాలకులు, అష్టదిక్పాలకులు, నవగ్రహాలు వీళ్ళని ముగ్గురిని కూడా ఈ మంటపం మీద ఆవాహన చేస్తాం. అదే ప్రత్యేకంగా స్త్రీ దేవతని గనక మనం ఉపాసన చేస్తూ ఉన్నట్లయితే, అంటే ఆ స్త్రీ దేవతకి సంబంధించినటువంటి వ్రతం కానీ లేకపోతే హోమం కానీ చేస్తూ ఉన్నట్లయితే అక్కడ అష్టమాతృకలు వీళ్ళని కూడా ఆవాహన చేయటం అనేది జరుగుతుంది. వీళ్ళందరినీ అసలు ఆవాహన చేయాలా? ఇక్కడ సూత్రం ఏమిటి అంటే, రాజుగారు సభకి రావాలి అంటే నిర్మానుష్యమైనటువంటి సభకి రాడు రాజుగారు, గుర్తుపెట్టుకోండి. రాజ్యంలో ఉన్నటువంటి ప్రముఖులు అంటే పుర ప్రముఖులంతా కూడా వచ్చి కూర్చుంటే అప్పుడు రాజుగారు ఆ సభకి విచ్చేస్తారు. ఇది సామాన్యంగా మనకి జరిగేటటువంటి ప్రక్రియ. అంతేకాదు, ఒక చీఫ్ మినిస్టరో ప్రైమ్ మినిస్టరో అంటే ప్రధానమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ వీళ్ళు వస్తున్నారు అంటే దేశంలో ఉన్నటువంటి ప్రముఖులు, ముఖ్యమంత్రి వస్తున్నాడు అంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా ఆ సభకి వస్తారు. అలాగే ప్రధానమంత్రి వస్తున్నాడు అంటే అప్పుడు కూడా చాలా ముఖ్యమైనటువంటి ప్రముఖులందరూ కూడా అక్కడికి వస్తారు. వాళ్ళంతా వచ్చి కూర్చుంటారు. వీళ్ళంతా ప్రధానమంత్రి వచ్చిన తర్వాత రారు, ముందుగానే వచ్చి కూర్చుంటారు. ఇది సంప్రదాయం. అంటే ఈ పుర ప్రముఖులంతా వచ్చి కూర్చున్న తర్వాత మనకి ఈ ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి రావటం అనేది జరుగుతుంది. అంతేకాదు, ఏదైనా ఒక సభ నిర్వహిస్తున్నాం అనుకోండి, ఆ సభా వేదిక మీదకి ముందు మనం అందరినీ పిలిచేస్తాం. చీఫ్ గెస్ట్ని అంటే ముఖ్య అతిథిని ఆఖరికి పిలుస్తాం. అందరూ వచ్చిన తర్వాతే ముఖ్య అతిథి వచ్చి కూర్చుంటాడు, అంతేగాని ఆయన ముందు వచ్చి కూర్చోడు. ఇది ప్రోటోకాల్, మనకి మామూలుగా ఉండేటువంటి ఆనవాయితీ. ఇదే ఆనవాయితీ దేవతలకు కూడా వర్తిస్తుంది. అందుకే ఈ మంటపం మీదకి దేవతని ఆవాహన చేసేటప్పుడు ముందుగా పంచలోక పాలకులు, అష్టదిక్పాలకులు, నవగ్రహాలు, అష్టమాతృకలు వీళ్ళందరినీ ఆవాహన చేసి వారి మధ్యన మాత్రమే కలశంలో దేవతని ఆవాహన చేయాలి.